పూజ అయితే నిదానంగా చక్కగా చేసేసుకున్నానండి. ఇంకా కాఫీ అయితే కలుపుతున్నాననమాట. ఇంకా మా వారు డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా 24 అవర్స్ అండి పాపం. నిన్న ఉదయం 8కి వెళ్ళారనమాట. ఇంక ఇవాళ 9:30 అటు అయిపోయింది వచ్చేసరికేను. ఇంకా టిఫిన్ పెట్టేసి ఇంకా కాఫీ అయితే కలిపి ఇచ్చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో కాఫీ టీలు మానేశానని చెప్పాను కదండి, అది నిజమేనమాట. నేను మానేసి కూడా 15 డేస్ అవుతుందనమాట. ఇంకా వాటిని చూస్తుంటే తాగేయాలనిపిస్తుంది. అమ్మో తాగకూడదు, ఎన్ని రోజులు ఉంటానో చూడాలని చెప్పి గట్టిగా ఉన్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇంకా 2 సార్లు వేడి చేశాను. ఇంకా మళ్ళీ నా కోసం వేడి చేసుకోవడం ఎందుకని చెప్పి ఇంకా 2 అంటే 2 ఇడ్లీ ఉంచుకున్నానండి. ఇడ్లీ తినబుద్ధి కాదనమాట చల్లగా ఉంటేను. ఇంకా అవి 2 తినేసి ఇంక ఇవాళైతే పాలైతే కొన్ని ఎక్కువే ఉన్నాయండి. నిన్నైతే నైట్ పాలు తాగలేదనమాట మా వాడు. ఉదయాన్నే తాగరా అంటే వాడు ఇడ్లీ తినేసి ఇంకా నాకు వద్దని చెప్పేశాడు. కొన్ని కాఫీ కలిపేశాను కదా, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇందాక పాలు వస్తే మళ్ళీ ఒక అర లీటర్ పోపించుకున్నాను అనమాట. ఇంక ఎందుకని చెప్పి ఒక గ్లాస్ నిండుగా పాలైతే తాగేస్తున్నాను. కాఫీ తాగేదాన్ని మానేసి పాలైతే తాగేస్తున్నాను. నా మీద నాకే ఆశ్చర్యంగా ఉందన్నమాట. నేనా కాఫీ టీ మానేసింది అనిపిస్తుంది.